హాయ్ ఫ్రెండ్స్, హలో. ఇలా చూస్తున్నారా మన మార్కెట్ యార్డ్లోనైతే ఇవాళ హడావిడిగా ఏమీ కనిపించలేదు మార్కెట్ అయితే. కాకపోతే స్టడీ మార్కెట్ జరుగుతూ ఉంది ఇవాళ. ఏదేమైనా మరి నిన్నైతే మా ఏరియాలో వర్షం అయితే పడిద్దని అందరూ కలగన్నారు, కానీ ఏం పడలా. రెండున్నర మూడున్నర నాలుగింటి పడేది. మరి మీ ఏరియాలో ఎట్లా ఉందో ఏమో కానీ ఇలా చూస్తున్నారు మార్కెట్లో డైలీగా ఉదయం పూట ఈ విధంగా వ్యాపార లావాదేవీలు జరుగుతూ ఉంటాయి డైలీ మిర్చి యార్డ్లోన. ఈ వీడియో చూసిన వారు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో చూసిన వారు ఎవరైనా ఉంటే యూట్యూబ్లోన ఫుల్ వీడియో ఉంటుందండి. గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ గురించి ఫుల్ వివరాలు పెడతాము, మీరు కూడా చూసి తెలుసుకోండి. లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇవాళ డేటు నవంబర్ నెల ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా గురువారం అన్నమాట. మన మిర్చి యార్డ్లో ఈ విధంగా ఏదేమైనా కానీ పూర్తి వివరాలు అన్ని రకాల మిర్చి గురించి ఏ క్వాలిటీ ఎట్లా జరుగుతుందో అన్నీ మీరు తెలుసుకోవాలని ఉంటారు కదా, అవన్నీ తెలుసుకోవడానికి మాత్రం ఫుల్ వీడియోలు మాత్రం చూడవచ్చు, తెలుసుకోవచ్చు. డైలీ ఉదయం సిక్స్ థర్టీ నుండి ఎయిట్ థర్టీ కల్లా మార్కెటింగ్ క్లోజ్ అయిపోద్దండి. ఇంకా నైన్ అయిపోతే ఇంకా క్లోజ్ ఎటేలో వెళ్ళిపోతారు. అవే కాయలు మళ్ళీ రెండోసారి చూస్తారనమాట. వీలైతే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.